ఈ ప్రభుత్వానికి ఒక ఆలోచన కసింది ఈ కసిడి తోటి అంతేకాకుండా మనం పోలింగ్ అయిన తర్వాత కూడా నూట డెబ్బై చంద్రబాబు నాయుడు గారు పవన్ కళ్యాణ్ గారు అలాగే గారి ఆదేశాలు మొత్తం షడ్యూలు కూడా చేస్తుంటే బూత్ వేవ్ కూడా ఎక్కడ చూసాం కూడా ఒక పాజిటివ్ వేవ్ ఓటమికి కనిపించిన విషయం మనం చూస్తాం అయితే దీన్ని ఏర్పాటు చేస్తూ వైసీపీ నాయకులు జగన్మోహన్ రెడ్డి గారు మన రెండు ముందు ఆయన పీకే టీమ్ ఏదైతే ఐపాక్ టీం ఉందో ఐపాక్ టీం తో మాట్లాడినప్పుడు ఆయన చేసిన కామెంట్స్ కానీ ప్రజలు షాక్ అని చెప్పాడు ప్రజలు దేశం కూడా డెఫినెట్ గా మేము కూడా అంటా ఉన్నాం ఎందుకంటే ఖచ్చితంగా షాక్ అవుతారు ఎందుకంటే ఆ రిజల్ట్ అంత ఐదుపక్షంగా ఫోటో వైపు రాబోతా ఉన్నాం ప్రజలు దేశంతో పాటు జగన్మోహన్ కూడా డైరెక్ట్ గా షాక్ అవుతారు ఎందుకంటే ఆయన ఊహించిన విధంగా ఫలితాలు రాబోతా ఉన్నాయి దాంతోపాటు ప్రత్యేకించి విశాఖపట్నంలో వైవీ సుబ్బారెడ్డి గారు కానీ మరి అలాగే ప్రసాద్ సత్యరాడి గారు కానీ గత ఏడు రోజులుగా వాళ్ళు ఆడుతున్న మైండ్ గేమ్ చూస్తే చాలా నవ్వు వస్తావు అన్నమాట జూన్ తొమ్మిదిన విశాఖపట్నంలో తొమ్మిది గంటల ముప్పై ఐదు నిమిషాలకు ప్రమాణ ప్రకారం అలాగే స్టేడియం పోయి ఏర్పాటు చూడడం కోసం స్టేడియం రావడం అలాగే స్టార్ హోటల్స్టార్ చెప్పడం ఇవన్నీ కూడా ఎందుకు వస్తా ఉంటే అందరూ డౌక ఉంటా ఉన్నారు పక్క అన్ని సర్వేలు దేశంలో ఉండే క్రిస్టియనియస్ సంస్థలు అన్ని ఆరు సెఫాలజిస్టులు మొత్తం కూడా ఎన్నికల్లో చెప్పుకోవడం దాని మీద ఉంది అని చెప్పి ఒక పక్క చెప్తా ఉంటే ఓటింగ్ ధరలు చూసి అందరూ కూడా మాట్లాడుతూ ఉంటే వాళ్ళు విధంగా డ్రైవర్ చేసేటువంటి చాలా తమిళనాడుగా అందరూ ఫిల్ అవుతా ఉన్నారు దాన్ని ఎవరు కూడా చాలా చోట్లయితే క్యాడర్లు ఆల్రెడీ ఆల్రెడీ దాని మీద వాళ్ళు చేతులు ఎంత ఓపెన్ గా దాన్ని కోసం చేస్తున్నాడంటే అది వాళ్ళ ఫ్రస్టేషన్ వైసీపీ నాయకులు క్యాటేషన్ ఆ ఫ్రస్టేషన్ క్లియర్ గా కనిపిస్తా ఉంది మరి ఇది మీద ఈసీ కూడా ఖచ్చితంగా చర్యలు తీసుకుంటుంది పోసుకోలి కూడా కాటిపత్రి కావచ్చు పల్నాడు కావచ్చు లేకపోతే మిగతా రాయలసీమ చివరికి ఒక పబ్లిక్ పర్స్ ఏంటంటే మేము కూడా మన పోలింగ్ రోజు మార్నింగ్ సెవెన్ ఓ క్లాక్ ఒకటి వేయడం కోసం మా ఎంఈ వెళ్ళినాం ఇట్లా ఎందుకంటే మిగతా కాన్షియస్గా గడవాలి కాబట్టి వెళ్తే పబ్లిక్ మమ్మల్ని అప్పుడు గేమ్ నార్మల్ క్యూలో ఉందా వాళ్ళందరూ కూడా క్లాస్ మీరు వదిలేసి వెళ్ళి ఎలాంటి వెళ్ళి లేకపోతే మళ్ళీ కాన్షియస్ కలగదని చెప్పి వాళ్ళు దగ్గరుండి వాళ్ళు లోపలికి తీసుకెళ్లి వాళ్ళ క్యూ కాకుండా మనకి లేదు ఉంటారంటే కూడా వద్దని చెప్పి వాళ్ళు మన దగ్గర లోపలికి తీసుకెళ్ళి ఓట్ చేసి పంపించారు సేమ్ తెల్లో ఎమ్మెల్యే నేను రిక్వెస్ట్ చేసినాక కూడా పబ్లిక్ ఒప్పుకోకుండా బలవంతం కదుతుంటే అతని మీద దాడి చేసి ముఖ్యంగా అతను పెట్టే వచ్చిందంటే పబ్లిక్ మూడేట్లో మనం అతలు పెట్టుకోవచ్చు కాబట్టి వాళ్ళు ఎన్ని మాటలు చెప్పినా కేవలం నాలుగో తారీఖు దాకా వాళ్ళు ఎన్ని ప్రయత్నాలు చేసినా ఎన్ని చేసినా కూడా పబ్లిక్ తీర్పు పెట్టు ఆల్రెడీ పార్టీలో నిక్షిప్మై ఉంది మరి అది ఖచ్చితంగా రెడ్డి కూటమికి కార్లు రాబోతా ఉంది మళ్ళీ ఏదైతే వాళ్ళు చెప్తా ఉన్నారు తొమ్మిదో తారీఖు ఆ తొమ్మిదో తారీఖున జగన్మోహన్ రెడ్డి గారు కాదు చంద్రబాబు నాయుడు గారు ఈ రాష్ట్ర మూడవ ముఖ్యమంత్రిగా మళ్ళీ ఆయన ప్రమాణ చేయబోతా ఉన్నారు అలాగే విశ్వకుమార్ రాజు గారు జగన్మోహన్ రెడ్డి గారు నేను మన ప్రభు నలుగురు కూడా కంటెస్ చేస్తున్నాం ఎమ్మెల్యేలు నలుగురు కూడా అసెంబ్లీలో అడుగు పెట్టుకోతా ఉన్నారు దీన్ని కంటాపడంగా చెప్తారు అందరూ కూడా మంచి మెజార్టీతో ఎన్డీఏ కోర్టు అభ్యర్థులు గలవోతా ఉన్నారు